ఆపరేషన్ కగార్ పేరిట సిపిఐ మావోయిస్టు పార్టీ నాయకులను, కార్యకర్తలను ఎన్కౌంటర్ల పేరిట చంపడాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని ప్రజా సంఘాల నాయకులు అన్నారు. అరెస్టు చేసిన వారందరినీ ఆలస్యం చేయకుండా కోర్టుకు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ పేరిట సిపిఐ మావోయిస్టు పార్టీ నాయకులను, కార్యకర్తలను ఎన్కౌంటర్ల పేరిట చంపడాన్ని నిరసిస్తూ నల్గొండ జిల్లా కేంద్రంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్ సుభాష్ విగ్రహం వద్ద నల్ల క్లాత్తో నిరసన తెలిపారు. ఈ నిరసనకు సంఘీభావంగా ప్రజాఫ్రంట్, తెలంగాణ జనసమితి, కేవీపీఎస్, తెలంగాణ విద్యావంతుల వేదిక, సిఐటియు, ఐఎఫ్టియు, పీవైఎల్, డివైఎఫ్ఐ, ఏఐకేఎంఎస్ తదితర సంఘాలు సంఘీభావం ప్రకటించి పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఆయా సంఘాల నాయకులు పాల్గొని మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో ఈ 18న సిపిఐ మావోయిస్టు నాయకుడు మడావి హిడ్మాతో సహా ఆరుగురిని ఎన్కౌంటర్ పేరిట ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి ప్రాంతంలో పట్టుకుని చంపేశారని అన్నారు. ఈ ఘటనపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. నవంబర్ 19న మావోయిస్టు పార్టీకి చెందిన మరో ఏడుగురిని రంపచోడవరం ప్రాంతంలో చంపివేశారని, ఈ ఎన్కౌంటర్లన్నీ బూటకమని పౌర హక్కులు, ప్రజాస్వామిక హక్కుల సంఘాలు ప్రకటించాయని అన్నారు. ఈ ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలని అన్నారు. ఎన్కౌంటర్లను ఆపి ఆపరేషన్ కగార్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన అనేక మందిని ఆంధ్రప్రదేశ్లో అరెస్టు చేశారని, వారికి ప్రాణహాని ఉన్నందున వెంటనే కోర్టుకు సరెండర్ చేయాలని, వీరిలో మావోయిస్టు పార్టీ నాయకుడు తిప్పని తిరుపతి, దేవ్జీ కూడా ఉన్నట్లుగా తెలుస్తోందని, అరెస్టు చేసిన వారందరినీ ఆలస్యం చేయకుండా కోర్టుకు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఆదివాసులు నివసిస్తున్న ప్రాంతాల్లోని ఖనిజ వనరులను దేశ విదేశీ కార్పొరేట్లకు స్వాధీనం చేసే ప్రభుత్వ విధానం అమలు చేయడానికి తీసుకుంటున్న చర్యలో భాగంగానే ఆపరేషన్ కగారు ఉందని తెలిపారు. ఈ వనరులను కొల్లగొట్టడానికి ప్రభుత్వం అనేక ఒప్పందాలు కార్పొరేట్లతో చేసుకుందని, ఆ విధమైన ఒప్పందాలన్నింటినీ రద్దు చేయాలని, ఆదివాసులను తమ నివాసాల నుండి బలవంతంగా నిర్వాసితులను చేయొద్దని డిమాండ్ చేశారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సాగర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజాఫ్రంట్ జిల్లా కన్వీనర్ సిహెచ్ సుధాకర్ రెడ్డి, జనసమితి జిల్లా అధ్యక్షులు పన్నాల గోపాల్రెడ్డి, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, టీవీవీ జిల్లా అధ్యక్షులు పందుల సైదులు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొంగరాల నరసింహ, బొమ్మిడి నగేష్, సిఐటియు జిల్లా నాయకులు ఎండి సలీం, ఔట రవీందర్, అఖిల భారత రైతు కూలీ సంఘం పీవైఎల్ జిల్లా కార్యదర్శి బివి చారి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, విద్యా పరిరక్షణ కమిటీ బాధ్యులు R Vijay Kumar, CPI ML new democracy నాయకులు కల్లూరు అయోధ్య, బీరెడ్డి సత్తిరెడ్డి, ఏనుగు సత్తిరెడ్డి, రావుల వీరేష్, సిహెచ్ యాదగిరిరెడ్డి, ఆదివాసీ హక్కుల పోరాట వేదిక రుద్రాక్షి దుర్గయ్య, ఈసం యాదగిరి, యాడవెల్లి నరసింహ, అడ్వకేట్ నజీరుద్దీన్, బొల్ల రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్ కగార్ని విరమించుకోవాలని చెప్పేసి, మావోయిస్టులతో శాంతి చర్చ జరపాలని ఏఓబి రాష్ట్ర సెక్రటరీ ప్రధాన నక్సలైటు హిడ్మాను బూటకపు ఎన్కౌంటర్లో చంపడం జరిగింది. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని ఆ హత్య మీద న్యాయ విచారణ జరపాలని చెప్పేసి, సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ చేయించాలని చెప్పేసి ఇక్కడ సిపిఐఎంఎల్ ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్లగొండ సుభాష్ విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క బూటకపు ఎన్కౌంటర్లన్నీ కూడా ప్రభుత్వపు హత్యలే అని కావాలని చెప్పేసి డెడ్ లైన్ పెట్టి మార్చి 31, 2026 నాటికి నక్సలైట్ అనే వ్యక్తిని లేకుండా నక్సలైట్ రహిత దేశంగా మారుస్తుందని చెప్పేసి ఈ ప్రతినబూనటం అమిత్ షా, ప్రధానమంత్రి మోడీ ఇది ఒక రాజ్యాంగ విరుద్ధమని, రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా చేతిలో పెట్టుకొని టోటల్గా ప్రజాస్వామ్య విలువల్ని కాలరాచి దుర్మార్గంగా మనుషులని లేకుండా చేయడం అనేది ఒక దుర్మార్గ అప్రజాస్వామిక విధానం అని చెప్పేసి మేమంతా భావిస్తున్నాం. కాబట్టి ఇకనైనా కూడా కగార్ ఆపరేషన్ని, ఎన్కౌంటర్లన్నీ ఆపి ఆ అడవిలో ఉన్నటువంటి సైన్య మోహరింపుని వెనకకు తీసుకొని హత్యలపై న్యాయ విచారణ జరపాలని చెప్పేసి, ఇప్పటికైనా శాంతి చర్చలకు రావాలని చెప్పేసి ఈ యొక్క ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం 20 నెలలుగా అడవులపైన ఇవాళ విధ్వంసం సృష్టిస్తూ ఉన్నాడు, రక్తపాతాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా అడవులను ఆదానికి కట్టబెట్టడం కోసం, అడవి సంపద మొత్తం కూడా కార్పొరేట్కు దోచిపెట్టడం కోసం ఆపరేషన్ కగార్ పేరుతోటి ఇవాళ అడవులను మొత్తం కూడా జల్లెడబట్టి అడవిలో ఉన్నటువంటి ఆదివాసులను, మావోయిస్టులను మొత్తం కూడా ఊచకోత కోస్తా ఉన్నాడు. మీరమల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతుందో హిడ్మాను కావాలని పట్టుకొని నిరాయుధులుగా ఉన్నటువంటి వాళ్ళను పట్టుకొని ఇవాళ అత్యంత కిరాతకంగా ఎన్కౌంటర్ పేరుతో హత్య చేయడం జరిగింది. ఇవాళ మావోయిస్టు పార్టీ రాష్ట్ర కేంద్ర కార్యదర్శి కూడా ముప్పాని తిరుపతిని కూడా ఇవాళ అదుపులోకి తీసుకున్నారు. వారికి కూడా ఎలాంటి ప్రాణహాని లేకుండా కోర్టులో హాజరుపరచాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆపరేషన్ కగార్ను కూడా బేషరతుగా ఉపసంహరించుకోని చెప్పి ఇవాళ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
దేశంలో ఈరోజు బూటకపు ఎన్కౌంటర్ల పేర అనేక మందిని లొంగ తీసుకొని చిత్రహింసలకు గురి చేసి హత్య చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు హిడ్మా పైన జరిగినటువంటి అత్యంత పాశవికమైనటువంటి దాడి, ఆయన లొంగిపోవడానికి అవకాశం ఉన్నప్పటికీ పట్టుకొని అత్యంత క్రూరంగా హత్య చేయడం అనేది ఖండిస్తూ ఉన్నాం. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి అటవీ సంపద, అటవీ భూములని మొత్తం కూడా దోపిడీదారులకు అప్పగించడం కోసమే వీళ్ళు తీసుకున్నటువంటి ఆపరేషన్ కగార్ పేరు తీసుకున్నటువంటి యొక్క చర్యలు. కాబట్టి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది.
2 దశాబ్దాలుగా నిర్విరామంగా ఆదివాసీల కోసం, గిరిజనుల హక్కుల కోసం, అటవీ సంపద రక్షణ కోసం, నీళ్ల రక్షణ కోసం సుదీర్ఘంగా ఒక జనతా సర్కారును ఏర్పాటు చేసుకొని ఆదివాసీ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి అమరుడు కామ్రేడ్ హిడ్మాను ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అతను ఒక ఆసుపత్రిలో రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పటికీ న్యాయ వ్యవస్థ ప్రకారం రాజ్యాంగబద్ధంగా అతన్ని కోర్టులో హాజరుపరచకుండా అల్లూరి సీతారామరాజు జిల్లాలో తీసుకుపోయి మారేడుమిల్లి అడవుల్లో ఏకపక్షంగా ఎన్కౌంటర్ చేసి, ఒక బూటకపు ఎన్కౌంటర్ చేసి దాన్ని ఈరోజు ఎదురుకాల్పులు జరిగినాయని చెప్పేసి దానికి కట్టుకథలతో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక రకాల కుట్రలు తెరలేపుతా ఉంది. ఈ యొక్క ఆపరేషన్ కగార్ అయిన నాటి నుంచి కూడా ఏ ఒక్క వ్యక్తిని కూడా, ఏ ఒక్క నక్సలైట్ని కూడా ఏనాడు కూడా కోర్టు ముందు హాజరుపరిచినటువంటి దాఖలాలు లేవు. అన్ని బూటకపు ఎన్కౌంటర్లు చేసి ఎన్కౌంటర్లన్నీ కట్టుకథలు అల్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం కగార్ పేరుతో మావోయిస్టుల్ని ఏరివేత అనేటటువంటి చేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. కగార్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. మావోయిస్టు పార్టీతో చర్చలు జరిపి వాళ్ళకి సంబంధించినటువంటి సానుకూలమైనటువంటి అంశాల మీద పరిశీలన చేయాలి తప్ప ఇట్లా ఏకోన్ముఖంగా పట్టుకొని హత్యలు చేయడం అనేటటువంటిది సరి అయినటువంటి చర్య కాదు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మావోయిస్టులని 2026 మార్చి వరకల్లా మేము అంతం చేస్తామనే పట్టుదలతోటి కగార్ అనే ఆపరేషన్ స్టార్ట్ చేసి నిరాయుధులను పట్టుకొని కాల్చి చంపి బూటకు ఎన్కౌంటర్లను చెప్తున్న సందర్భంలో ఇది నిరాయుధులను పట్టుకొని చంపడం అనేది ప్రభుత్వం యొక్క పిరికితనం యొక్క చర్య. అది దమ్ముంటే నిరాయుధులని వాళ్ళు తీసుకొచ్చి కోర్టులో ఒప్పజెప్పి న్యాయ విచారణ చేసి చట్ట ప్రకారం శిక్షించవలసినటువంటి ప్రభుత్వమే ఈ విధంగా బూటకు ఎన్కౌంటర్లు చేయడం అనేది చాలా విచారకరణం. ఇవాళ ఆయనకు శక్తి ఉందని చెప్పి చంపడం, రేపు ఇంకోటి ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మరి ఇట్లే చంపుకుంటూ పోతే దేశంలో ప్రజలు అనే వాళ్ళు ఎక్కడ ఉంటారనే వాటి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ ఇటువంటి బూటకు ఎన్కౌంటర్ తెలంగాణ జనసమితి మూకుమ్మడిగా ఖండిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
మోడీ ప్రభుత్వం భారతదేశంలో మావోయిస్టుల మీద నిబంధన విధించి మార్చ్ 26 వరకు నక్సలైట్లను భూమి మీద లేకుండా చేస్తామని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నది. అదేవిధంగా మోడీకి ఒకటి చెప్పదలుచుకున్నాం, భారతదేశంలో అవినీతి, అన్యాయము, దోపిడీ వీటన్నిటినీ అరికట్టడానికి ఏమైనా డెడ్ లైన్ విధించావా? అదేవిధంగా భారతదేశ ప్రజలందరూ కూడా నువ్వు చెప్పిన లెక్క ప్రకారమే రేషన్ బియ్యం 99 కోట్ల మంది ప్రజలకు ఇస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆ దారిద్ర్యాన్ని రూపుమాపించడానికి నువ్వేమన్నా డెడ్ లైను ప్రకటించావా? భారతదేశ ప్రజలందరికీ కూడా ఉచిత విద్య ఇవ్వడానికి నువ్వేమైనా డెడ్ లైన్ విధించావా? ఈ అన్నీ చేయాల్సిన పనులు చేయకుండా ప్రజల తరపున నిలబడి, ఆదివాసుల తరపున నిలబడి పోరాటం చేస్తున్న మావోయిస్టు పార్టీని, మావోలని నువ్వు బుటకు ఎన్కౌంటర్లో చంపడం చాలా దుర్మార్గమైన చర్య, దుశ్చర్య అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం.